హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా పూజా గది గురించి ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome back to my channel SHIVANSHI TRADITIONAL VLOGS. ఈరోజు పూజా గది అండి, ఇలా సెట్ చేసుకున్నాను నేను. సో ఇది నాకు ఇప్పుడు సెట్ చేసుకున్న పూజా గది. నేనైతే ఇలా సెట్ చేసుకొని ఇలా ఈరోజు అయితే దీపారాధన చేసుకున్నాను. ఇంతకు ముందు అయితే ఇలా ఉండిందండి నా పూజా గది. ముందు అన్ని దేవుళ్ళు కలిసి ఉన్న ఫోటోలు పెట్టాను. ఇంకా ఇటువైపు లక్ష్మీ దేవత ఫోటో పెట్టాను. అండ్ ఇటువైపు మన కామధేను ఫోటో పెట్టాను. ఇటువైపు వచ్చేసి శివపార్వతుల ఫోటో పెట్టాను. మొత్తం ఇట్లా నాది ఒక డబ్బా షేప్ ఉంటుంది. పైన మొత్తం పై దాకా వాల్ ఉంటుంది. కింద మాత్రం ఇలా డబ్బా షేపు చిన్నగా ఉంటుంది. కింద సెల్ఫ్లు ఉంటాయి మనకు పూజ సామాగ్రి పెట్టుకోవడానికి. తర్వాత నేనేం చేశాను, పూజ గదిలో డబ్బా షేప్లో ఫొటోస్ పెట్టాను కదా, అటువైపు వాళ్ళకి ఇటువైపు వాళ్ళకి పెట్టినవి తీసేసి నేను పైన మన వాల్ పైకి ఉంటుందని చెప్పాను, ఈ పైన వాల్ దాకా ఎక్కించేసాను. స్టిక్కర్స్ తీసుకొచ్చాను. ఈ స్టిక్కర్స్ వచ్చేసి నేను మీషోలో బుక్ చేశాను, అమెజాన్లో కొన్ని బుక్ చేశాను, అండ్ డీమార్ట్లో కూడా కొన్ని తీసుకొచ్చుకున్నాను. సో అవైతే నాకు బాగానే ఆగాయి, చాలా బాగున్నాయి. మార్బులే కాబట్టి మనకు ఊడిపోయే ఛాన్స్ అయితే ఏమి ఉండదు. ఇలా పూజ చేసుకున్నాను నేను, ఇలా వాల్స్కి పెట్టుకున్నాను, పూజ చేసుకున్నాను. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత కూడా నాకు కొంచెం ఇంకా బాగా లేదు, కొంచెం క్లమ్జీ అయిపోతుంది అన్నట్టుగా ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి నేను మళ్ళీ ఆలోచించుకున్నాను. ఎప్పటికైనా చేంజ్ చేయాలి అనుకుంటూ మళ్ళీ నేను ఆలోచిస్తుంటే నాకు ఇది మార్చేద్దాం అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే ఇక దీపము అండ్ ఇంకా కొన్ని అమ్మవారికి సంబంధించిన వస్తువులు, విగ్రహాలు, ఇంకా అమ్మవారికి నైవేద్యాలు పెట్టడము, అమ్మవారిని అభిషేకించి అర్చించడము, ఇట్లా కొన్ని వస్తువులు, పూజ వస్తువులు కూడా ఉంటాయి కదా, గవ్వలు, లక్ష్మీ గవ్వలు, గోమాత, ఇంకా మనము కాయిన్స్ పెడతాం కదా అమ్మవారి దగ్గర, అవన్నీ కూడా ఇట్లా మొత్తం ఇట్లా మనం పరిచినట్టుగా నాకు అనిపించింది అన్నట్టు. మొత్తము స్పేస్ ఏదైతే ఉందో ఆ స్పేస్ మొత్తం అవే కనిపిస్తున్నాయని ఇలా మొత్తము స్పేస్ పరిచినట్టు అనిపించి నాకు కొద్దిగా నచ్చినట్టుగా అనిపించలేదు. ఈరోజైతే నేను అది మార్చేశాను, ఆ పాత సెట్టింగ్ అయితే మార్చేశాను. శివపార్వతుల ఫోటోను కూడా నేను వాల్కి సెట్ చేశాను స్టిక్కర్ త్రూ. అండ్ ఇటువైపు నెమలీకలు పెట్టాను మధ్యలో, ఇటువైపు వచ్చేసి మళ్ళీ అమ్మవారిని పైకి స్టిక్ చేశాను, రెండింటిని సమానంగా. ఈ ఇది ఉంటుంది కదండి, అమ్మవారు వెనకకి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం స్పేస్ ఉంటుంది కదా, వెనకాలకి అవి జరిపేశాను. గోమాత, ఈ కాయిన్స్ అవన్నీ జరిపేశాను. మా పైన పటాలు పైనే ఉన్నాయి. ఓన్లీ అమ్మవారిని మాత్రం, శివపార్వతులు మాత్రం ఇట్లా వాల్కి పెట్టి మధ్యలో ఈ స్టాండ్ అనేది పెట్టుకున్నాను. ఈ స్టాండ్ పైన మొత్తం పైన విగ్రహాలు వచ్చాయి. అమ్మవారు, వినాయకుడు, పసుపు కుంకుమ, ఏనుగుల విగ్రహాలు వచ్చాయి. అండ్ స్టెప్ కింద స్టెప్ గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు వచ్చాయి. లాస్ట్ స్టెప్లో వచ్చేసి దీపాలు వచ్చాయి. దీపాలు అగరబత్తులు పెట్టుకోవడానికి వచ్చాయి. ఈ చెక్క ఏదైతే ఉందో దానికి అటువైపు ముడుపు అండ్ దక్షిణావృత శంఖం అండ్ శివుడికి వాటర్. సో ఇవి ఇట్లా సెట్ చేసుకున్నాము. అటువైపు అవి సెట్ అయ్యి, ఇటువైపు ఇవి సెట్ అయ్యి, మధ్యలో వచ్చేసి ఈ స్టెప్స్ వైజ్గా పెట్టాను కదా అమ్మవారికి గోమతి చక్రాలని, గురువింద గింజలు, శ్రీచక్రం అని, నా కాయిన్స్ అని, ఇవన్నీ కూడా ఇట్లా స్టెప్ లాగా ఎక్కించి లాస్ట్ స్టెప్లో దీపాలు వెలిగించి మధ్యలో అగరబత్తి స్టాండ్ పెట్టాను. ఇంకా ముందు చాలా స్పేస్ ఉంది. ఆ స్పేస్లో ఒక చిన్న ముగ్గునైతే వేసుకున్నాను. తర్వాత ఇంకా పైన మొత్తం అన్నీ కూడా దేవుని పటాలన్నీ కూడా పైన ఎక్కిచ్చేసాను. సో ఇప్పుడు ఓవరాల్గా మీకు ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుందండి. నా పాత లుక్కు ఫోటో వేరు, ఈ ఫోటో వేరు. సో నాకైతే ఇది నచ్చింది. నాకైతే ఇది చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ ఉన్న ఫోటోకి అండ్ ఇప్పటి ఫోటోకి వేరియేషన్ చెప్పండి. మీకు ఎలా బాగా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేను ఫస్ట్ సెట్ చేసుకున్నది, మధ్యలో సెట్ చేసుకున్నది అండ్ లాస్ట్కి సెట్ చేసుకున్న ఫొటోస్ యాడ్ చేశాను. మీకు ఏది నచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. Thank you. Bye.